అందరికీ నమస్కారాలు. నా పేరు ఎం గాషిన్. నేను 3వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, దామల చెరువు, పాకాల మండలం, తిరుపతి జిల్లా. ఇప్పుడు నేను ఒక సీస పద్యం చెబుతాను. తెలుగునే శ్వాసగా, తెలుగునే ధ్యాసగా భావించి బ్రతికెదా భక్తితోడ. తెలుగునే తల్లిగా, తెలుగునే తండ్రిగా పూజించి పలికెదా పుడమి మెచ్చ. తెలుగు నా జీవమై, తెలుగు నా దేహమై నిలిచెదా భూమిపై నిష్టతోడ. తెలుగు నా భవితై, తెలుగు నా ఊపిరై వ్రాసెదా కవితలు వాసిగాను. తెలుగు నేలపైన పరుగునై సాగుచూ పద్యమనడి విత్తు పాతిపెట్టి తెలుగు సాగు చేసి ఫలములు పంచెదా, తెలుగు సాగు చేసి ఫలములు పంచెదా. పత్తిపాటి మాట పసిడి మూట. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. నా పేరు పి రజియా. నేను 3వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల. నేను ఒక సీస పద్యం చెబుతాను. తెలుగునే శ్వాసగా, తెలుగునే ధ్యాసగా భావించి బ్రతికెదా భక్తితోడ. తెలుగునే తల్లిగా, తెలుగునే తండ్రిగా పూజించి పలికెదా పుడమి మెచ్చ. తెలుగు నా జీవమై, తెలుగు నా దేహమై నిలిచెదా భూమిపై నిష్టతోడ. తెలుగు నా భవితై, తెలుగు నా ఊపిరై వ్రాసెదా కవితలు వ్రాసిగాను. తెలుగు నేలపైన పలుగునై సాగుచు పద్యమరడి విత్తు పాతిపెట్టి తెలుగు సాగు చేసి ఫలములు పంచెదా, తెలుగు సాగు చేసి ఫలములు పంచెదా. పత్తిపాటి మాట పసిడి మూట. ధన్యవాదాలు.